పత్రిజీ గారు నేను పొద్దుగా లేవంగానే, అంటే ఇక్కడ అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు, పొద్దుగాల లేచి ఒక 15 నిమిషాలు ధ్యానం చేసినప్పుడు నన్ను అన్నాడు, 2013లో నేను చెప్పి నిజమైందా కాదా ఏంటి సార్ అన్న, TV9 ఇక్కడికి వస్తుందన్నా, ఇప్పుడన్నా నమ్ముతారా లేదా అని అన్నాడు. 100% నమ్ముతాను సార్ అని చెప్పాను. రెండోది, ఇక రాబోయే రోజుల్లో ఇక మొదలైంది అలాంటి గొప్ప వాళ్ళు ఇక్కడికి రావడానికి. నిన్న వచ్చిన వ్యక్తి డబ్బు పరంగా కాదు, భారతదేశంలో మీడియా సంస్థలో నెంబర్ 1 ఉన్న వ్యక్తి. వారానికి 27 కోట్ల మంది ఆ టీవీ చూస్తారు. నిన్న పిఎస్ఎస్ మూమెంట్లో ఒక గొప్ప విజయం. ఆ సారు పోతూ పోతూ నాకు మెసేజ్ పెట్టాడు, భాస్కర్ రెడ్డి నా లైఫ్లో ఇంత ప్రేమతో నన్ను ఆదరించినందుకు మీకు సదా కృతజ్ఞుణ్ణి, మీ ధ్యానులకు చెప్పండి, మీ ప్రేమ పట్ల నేను రామేశ్వరరావుగా ఎప్పుడు మీ ఎంట ఉంటానని నాకు రిటర్న్ మెసేజ్ పెట్టిపోయాడు. ఒకసారి గట్టిగా వారికి సపోర్ట్ కొడదాం. నిన్నటిది అది చిన్న విషయం కాదు, గొప్ప విజయం అది. అంటే దీని సంకేతం ఏంది, 2030కి 100% ధ్యాన జగత్ అవుతుందని ప్రగాఢ నమ్మకం గట్టిగా చెప్పట్లేదు. అయితే దీనికి చేయవలసింది కొన్ని, వాళ్ళు 5,000 కెమెరాలు ఉంటాయి మొత్తం దేశంలో, 2,000 కెమెరాలు తెలుగు రాష్ట్రాల్లో ఉంటుంది. మన ప్రతి ప్రోగ్రామును వాళ్ళు షూట్ చేస్తారు. ఇక్కడ చెప్పాలనో వద్దో కానీ మీరు మనవారు కాబట్టి చెప్తున్నాను, మనం అత్యంత క్రమశిక్షణగా, ఒక మోడల్గా, ఒక ఐకమత్యంగా ఇక నుంచి మనం ప్రయాణం చేయాలి. ఏ చిన్న చిన్నవి ఉన్నా పక్కకు పెట్టి, ఎందుకంటే ధ్యాన జగత్ లక్ష్యం, పత్రిగారి లక్ష్యమే మన లక్ష్యం. ఒక యునైటెడ్గా పిఎస్ఎస్ మూమెంట్ ఐకమత్యానికి ఒక సూచికగా, కొత్త వారికి ఒక మార్గదర్శకులుగా ఉండాలి. ఈ రోజు నుంచి పిఎస్ఎస్ ఇంకా మనం 99% ఉన్నాం, 100% ఐకమత్యంగా మనం ప్రయాణం చేయాలి. ఇక ఇక్కడి నుంచి ధ్యాన ప్రచారం వివరించాలి. శాకాహార ర్యాలీలు ప్రతి ఊరికి ప్రతి ఆదివారం ర్యాలీలు జరగాలి, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ జరగాలి. 2024లో ఈ ఉద్యమం ఇంకా ఒక లెవెల్లో తీసుకెళ్ళి వచ్చే సంవత్సరం ఇదే వేదిక మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మనను ఉద్దేశిస్తాడు. అడ్వాన్స్గా ప్లాన్ చేస్తున్నాం. అలా చేస్తూ చేస్తూ 4 సంవత్సరాలలో కైలాసపురిని అభివృద్ధి చేసుకొని పిఎస్ఎస్ మూమెంట్కు ప్రధానమంత్రి గారు కూడా ఒక రోజు వచ్చే రోజు వస్తుంది. ఇట్లా గొప్ప లక్ష్యాలతో ఉన్నాం. ఈ లక్ష్యాలు మీ అందరికీ పంచుకోవాలనేది నా తపన తప్ప నా గొప్పతనం గురించి కాదు. నెంబర్ 2, ఎంతోమంది సీనియర్ మాస్టర్స్, మా జక్కా రాఘవరావు గారు ఉన్నారు. పత్రిగారు విత్తనం పెడితే ఆ విత్తనానికి ఎన్నిసార్లు నీళ్లు పోసాడో ఆ వ్యక్తి ఈ మధ్యన కొద్దిగా సైలెంట్ ఉన్నాడు. సభాముఖంగా ఈ కైలాసపురికి వారానికి వస్తారు రండి సార్, ఈ శక్తిస్థల నిర్మాణంలో మీరు మాకు సలహాలు ఇవ్వండి, రాఘవరావు గారు మనకు ఈ శక్తి స్థల్కు చీఫ్ అడ్వైజర్గా ఉండాలని చప్పట్లతో మీరందరూ వారిని welcome చేయాలి. మీకు విజయవాడలో ఇంకేం పని లేదు సార్, ఇక్కడికి రండి, మేము చూసుకుంటాం. 2024లో ఈ అనౌన్స్మెంట్ ఎందుకు చేస్తున్నా అంటే అందరు ఈరోజు వెళ్ళిపోతారు కాబట్టి. 2024లో ఇక్కడ ట్రస్ట్ పరంగా కానీ ఈ కైలాసపురిలో సమూల మార్పులు చేస్తున్నాం. 24 గంటలు ఎవరైనా రండి, గేట్లు తెరిచి ఉంటాయి, రండి, ఉండండి, ధ్యానం చేసుకోండి. ఒక వినూతనంగా కొత్త ప్రణాళికలు చేసి ప్రాంగణంలో regular classes, workshops, regular 365 days Kailasapuri కలకలలాడాలన్నది నా యొక్క ఆశయం. పాతవేమనుంటే మర్చిపోవాలి, ఎందుకంటే ఇంత పెద్ద వ్యవస్థ నడుపుతప్పుడు ఏదో ఉంటుంది. నేను ఎవరో టాయిలెట్లో నీళ్ళు రాలేదని నన్ను ఫోన్ చేసి తిట్టాడు. మంచిదమ్మా, నెక్స్ట్ టైం చూస్తానని చెప్పాను. అర్థమైందా? మీ అందరికి ఎన్ని తిట్లు పడ్డావో నా ఒక్కనికి అన్ని తిట్లు పడ్డాయి. కారు లోపలికి పంపించకుంటే నన్ను తిడుతున్నారు, ఇది సహజం. ఎన్ని తిట్లు తిడితే నేను అంత స్ట్రాంగ్ అవుతాను. ఓకే, ఇంకొక ముఖ్య విషయం, ఉభయ గోదావరి అయితే చెప్తాను. పత్రిగారు నాకు కొన్నిసార్లు చెప్పారు, 4 శక్తిపీఠాలు ఇవి, కొత్త వారు ఉన్నారు వినండి. బెంగళూరు ఒక శక్తిపీఠం, పిరమిడి వ్యాలీ. రెండవ ధ్యాన శక్తిపీఠం కైలాసపురి, మూడవ ధ్యాన శక్తిపీఠం వశిష్ఠ గౌతమి పేరవరం, నాలుగవ శక్తిపీఠం ప్రకృతి వ్యాలీ. ఈ 4 శక్తి పీఠాలు, ధ్యాన పీఠాలు ఎందుకు రావాలి అన్నప్పుడు ఈ భూమండలం సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ 4 శక్తి పీఠాలు రావాల్సిందే, అందులో వేరే ఇంకో ఆలోచన లేదు. ఫస్ట్ది అయిపోయింది, రెండోది జరుగుతుంది, మూడోది కొన్ని అనివార్య కారణాల ఆగిపోయింది. సభాముఖంగా ఉభయ గోదావరి జిల్లా మాస్టర్స్కు చేతులెత్తి, అందరూ చేతులెత్తి నమస్కరించాలి. చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మీరందరూ ఐకమత్యంగా ఉండి 2024-25లో వశిష్ఠ గౌతమి ప్రాజెక్ట్ గోదావరి ఒడ్డున్న అలాంటి ప్రాజెక్ట్ ఈ భూమండలం మీద ఇక్కడ ఉండదు. అది అందరం మన సహాయ సహకారాలతోటి వారు ముందుండి కంప్లీట్ చేయాలని గట్టిగా చప్పట్లతో వారికి అభినందిస్తాం. మరొకసారి ముఖ్యంగా మహిళలు చాలామంది ఉన్నారు. నేను ఎన్నో సందర్భాలలో చెప్తాను, అమ్మా ఇది మీ తల్లిగారిల్లు, ఈ భూమి కైలాస భూమి, ఈ స్థలం మీ తల్లి లాంటిది. ఇప్పుడు ఎదురుగా తండ్రి గారు ఉన్నారు కాబట్టి తల్లిని తండ్రిని మర్చిపోకండి. మీకు ఎప్పుడు సమయం దొరికినా, ఎప్పుడు వీలు దొరికినా బస్ ఎక్కండి, రండి కైలాసపురి. మీ తల్లిని తండ్రి దగ్గర ఉండి హాయిగా గడపాలని 24లో మీరు ఎంతమంది ఎక్కువ మందిగా వస్తే మేము ఇక్కడ పని చేసే వాళ్ళకు జోష్ ఉంటుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏమైనా తప్పు చేస్తున్నామా, అయింది ఇన్ని డబ్బులు పెట్టి డెవలప్ చేస్తున్నాం, ఎవరు వస్తున్నారు, ఖాళీ డిసెంబర్లోనే వస్తారు. నన్ను ఒకరు అడుగుతారు, సార్ డిసెంబర్లో చదివిన ఇవన్నీ ఎందుకు అని. వచ్చే రోజుల్లో పత్రి గారు చెప్పారు, ఏదో ఒక రోజు ఇది షిరిడి క్షేత్రం అవుతుందని. ఆ నమ్మకం మీదనే ఇవన్నీ అభివృద్ధి పనులు చేస్తున్నాం. 24లో అద్భుతమైన పనులు చేస్తాం, అద్భుతమైన ప్రచారం చేస్తాం. ఊరూరా మనిషి మనిషికి తెలిసే విధంగా ఐకమత్యంతో పిఎస్ఎస్ మూమెంట్ను ఇంకొక లెవెల్ తీసుకెళ్తామని ఈరోజు మనందరం మాట ఇచ్చుకుందామా? It is the self promise. మరొకసారి ధ్యాన మహాయాగం ఎంత అద్భుతంగా మీ సహాయ సహకారాలతోటి ఎంత వినూతనంగా ఎంత గొప్పగా జరిగిందో చెప్పడానికి వీలు లేదు. దాని ఇంకా ఉన్న 3 నెలల నుంచి రాత్రనగా పగలనగా చేస్తున్న మా ట్రస్ట్ బృందానికి ఎంతోమంది ప్రత్యక్షంగా పరోక్షంగా చేస్తున్న వారందరికీ చప్పట్లతో మనం వారు అభినందిద్దాం. ఇంకేమనుందా? ఓకే, ఒకే లక్ష్యం ఏంటిది? ధ్యాన జగత్. వీరు అప్పలనాయుడు గారు మన విశాఖపట్నం కనిపించడు, స్టేజ్ మీదకి రావాలంటే భయపడతాడు. ఇలా సరే, ఇలా మా ధ్యానంలో సరే ఏమన్నారు, గట్టిగా చప్పట్లు కొట్టండి, ఎందుకో మనం చూడాలంటే భయపడుతున్నాడు. వీళ్ళంతా ప్రేమ స్వరూపులు సార్. ఈ కవర్ ఇచ్చాడు, ఏముందో అని చెప్పొద్దు అంటున్నాడు. చెప్పాలనా వద్దా? నీ ఇష్టం, చెప్పకుండా చెప్పాలనా వద్దా? 5 లక్షల రూపాయలు సైలెంట్గా తెచ్చి నా జేబులో పెట్టి దిగిపోతుంటే నన్ను రండి సార్ అందరినీ. ఈ వ్యక్తి ప్రతి సంవత్సరం కనబడకుండా ఇచ్చిపోతాడు. ఒక గొప్ప వ్యక్తి. మన పత్రిజీ బయోపిక్ కూడా వీరు ఎంతో ఆ కమిటీలో కూడా ఉన్నారు. ఒకసారి అప్పలనాయుడు మా రెడ్డి నాయుడు బ్రదర్స్కు గట్టిగా చప్పట్లతో అభినందించాలి వారిని.
ధ్యానమహాయాగానికి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. సో ధ్యానమహాయాగానికి ఎంతోమంది కష్టపడ్డారు, సక్సెస్ అయింది, అద్భుతంగా జరుగుతుందా లేదా? గ్రాండ్ సక్సెస్, అవును కదా? ఓకే. సో ఈసారి ఎన్నో వర్క్షాప్స్ కూడా బయట కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి అందరూ కూడా చక్కగా అటెండ్ అవుతున్నారు, వాటిని ఉపయోగించుకుంటున్నారు. మరి ఎన్నో లక్షల మందికి అన్నదానం జరిగింది, జరుగుతుంది. అకామిడేషన్స్, సో మా సాయశక్తుల అకామిడేషన్స్ చేయడం జరిగింది. మరి అయినా కూడా అవి తక్కువగానే ఉన్నాయి. మరి డొనేషన్స్ ఎంతోమంది ఇచ్చారు. మరి కానీ పెట్టిన ఖర్చు కన్నా వస్తున్నది చాలా తక్కువగా ఉంది.
ఎందుకంటే ఇట్లా ధ్యాన మహాయాగాలు మళ్ళీ మళ్ళీ జరగాలి, ఎన్నో జరగాలి, ఇంకా అద్భుతంగా జరగాలి. జరగాలి అంటే ఈ ట్రస్ట్ సభ్యులకి మీ సపోర్ట్ అనేది కావాలి. ఒకటి మాట పరంగా కైలాసపురి గురించి మాట పరంగా సపోర్ట్ కావాలి. థాట్ పరంగా ఇది బాగా డెవలప్ అవ్వాలని ఒక థాట్ పరంగా, ఎనర్జీ పరంగా సపోర్ట్ కావాలి. మరి ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలి. అప్పుడు ఇంకా దీన్ని బాగా మనం అభివృద్ధి చేసుకుంటానికి అవకాశం ఉంది. దీని మీద ఎప్పుడూ కూడా మీ దృష్టి, మీ ఆలోచన ఈ కైలాసపురి మీద, శక్తి స్థలం మీద ఎప్పుడూ కూడా ఉండాలి. మరి మీ సహకారం మాకు ఎప్పుడూ కావాలి. ఇంకా ఇంకా ఇటువంటి యాగాలు ఇంకా అద్భుతంగా చేసుకుందాం. Thank you friends, thank you.
ఈరోజు చాలా గొప్ప దినం అండి. ఎందుకంటే దత్తాత్రేయ జయంతి కూడా ఉంది ఈరోజు. మనం అద్భుతంగా మహేశ్వర మహాపిరమిడ్లో 9 to 12 అఖండ సంగీత నాద ధ్యానం చేసుకుందాము. ఈ పౌర్ణమి ధ్యానమాయగం అప్పుడు ప్రతి రెండేళ్ళకి ఒక్కసారి వస్తుంది. నెక్స్ట్ ఇయర్ ఉండదు పౌర్ణమి, మన ధ్యానమాగం అప్పుడు ఉండదు, ముందుంటుంది. అందువల్ల ఈ పౌర్ణమిని అందరం కూడా సద్వినియోగం చేసుకున్నాము. అద్భుతమైన ఎనర్జీతో తప్పకుండా రండి మహేశ్వర పిరమిడ్లో. ఇక్కడ సరస్వతి ప్రాంగణంలో కార్యక్రమాలు నడుస్తూనే ఉంటాయి. ఎవరైతే ధ్యానం చేద్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా ముందుగానే అల్పాహారం తీసుకుని అక్కడ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you.
మన సీనియర్ మాస్టర్ ఇక్కడ వీరిని ఎలా ఉన్నాయి అరేంజ్మెంట్స్, ఎలా భోజనాలు ఉన్నాయి అన్నీ చూసి మాకు చెప్పండి సార్ అని చెప్పాం. ఎందుకంటే ఏదైనా ఇంకా కరెక్షన్ తప్పు లోపులు ఉంటే వచ్చే సంవత్సరానికి వస్తుందని వారి యొక్క 1 మినిట్లో మీ స్పందన.
ఒకసారి గట్టిగా క్లాప్స్ చేద్దాం. పత్రిజీ ఒకే ఒక విషయం, ఎప్పుడూ పిరమిడ్ మాస్టర్కి ఉండవలసిన అతి ముఖ్యమైన విషయం చెప్తూ వచ్చారు. No complaint, no judgement, no interference. ఎవరి వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూడొద్దు, ఏ కంప్లైంట్లు ఇవ్వకూడదు, ఏ జడ్జిమెంటు చేయకూడదు. దీంతో ఆయన ఈ మూమెంట్ని నడిపారు. ఇంత వ్యవస్థ ఉంది, ఇంత వ్యవస్థ చేసినప్పుడు ఎన్నో సమస్యలు ఉంటాయి. అందరూ సర్దుకుంటూ వెళ్తున్నారు, అభినందిస్తూ వెళ్తున్నారు. మనందరం కలిసి జరుపుకుంటున్న ఈ అద్భుతమైన ఇలాంటి కార్యక్రమాలకి అందరి సహకారం కావాలి. ముఖ్యంగా చూస్తే వేల మందికి మనం ఎన్నో వ్యవహారాలు చేయాలి. ట్రస్ట్ సభ్యులు ఒక్కరి వల్ల అవ్వదు, అందరూ చేస్తున్నారు. ఈరోజు మీ అందరికీ విజ్ఞప్తి, ప్రతి వ్యక్తి, ప్రతి పిరమిడ్ మాస్టర్, వింటున్న ప్రతి పిరమిడ్ మాస్టర్ ఈరోజే స్పందించి ఈ అన్నదానానికి సహకారం కావాలి, ఇంకా కావాలి, చాలా కావాలి.
30% కూడా రిక్వైర్మెంట్ పూర్తి కాలేదు. దయచేసి వింటున్న ప్రతి పిరమిడ్ మాస్టర్, పత్రీజీని విన్న ప్రతి పిరమిడ్ మాస్టర్ స్పందించి ట్రస్ట్ అకౌంట్కి అన్నదానం కోసం సహకారం అందించవలసిందిగా అందరికీ ప్రార్థన. పత్రీజీ ఉండుంటే జోలు పట్టేవారు. ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఏ కార్యక్రమంలో వచ్చినప్పుడు వారికి తెలియజేస్తే వెళ్ళి షార్టేజ్ ఉందని ఆయనే జోలు పెట్టేవారు. లక్షల రూపాయలు అవసరమైన రూపాయలు వచ్చేవి. ఈవేళ అందరూ స్పందించి ఈరోజు సాయంత్రానికి అందరూ పూర్తి చేయాలని సవినయంగా వేడుకుంటున్నాం. Thank you very much.
Friends, Sadananda Yogi గారి మీద ఒక బుక్కు పూర్ణిమ మేడము, లక్ష్మీ నారాయణమ్మ మేడము మెసేజ్లు వచ్చినాయి వీళ్ళకి. ఆ సదానంద యోగి గారు ఇచ్చిన మెసేజ్ తీసుకుని ఒక బుక్కు రాశారు. ఒక 1 ఇయర్ నుంచి వీళ్ళు ఈ పనిలో ఉన్నారు నాకు తెలిసి, జీవిత చరిత్ర. మరి ఆ బుక్ ఈరోజు మనం రిలీజ్ చేసుకుందాం. మరి పరిణత మేడము రిలీజ్ చేస్తారు. Thank you madam. గట్టిగా క్లాప్స్ చేసుకుందాం.
పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం. కదలి రండి తరలి రండి మహాధ్యాన తరుణమండి.
తీసుకో శ్రీమంత్.
కదలి రండి తరలి రండి మహాయోగ సమయమండి.
శ్రీమంత్ ఓట్లేవా?
ఆనింగి నేల పులకించగా, నాలుగు దిశలకు జ్ఞాన వెలుగులు ప్రభవించగా, కదలి రండి తరలి రండి మహాధ్యాన.
చెప్పు. అందరికీ నమస్కారం. గురు మహారాజ్ శ్రీ సదానంద మహాయోగి గారికి అనంతకోటి శతకోటి ప్రణామాలు. అలాగే బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రికి శతకోటి ఆత్మవందనాలు. ఈరోజు ఎంతో సుదినం. ఈ గురు మహారాజ్ శ్రీ సదానందయ్య గారి జీవిత చరిత్ర గత 5 జన్మలది చెప్పారు గురువు గారు హాస్టల్గా పూర్ణిమా మేడంకి నాకి. ఈ పుస్తకము ఒక వెరైటీగా అంటే ప్రశ్నలు జవాబుల ద్వారా, ప్రశ్నలు ఒకరికి, దానికి సమాధానాలు ఒకరికి, అది మళ్ళీ రాసి దాన్ని ప్రింట్ చేయడం జరిగింది. ఎలా వచ్చిందంటే ఒక అద్భుతం. ఒకరోజు ధ్యానం చేస్తూ ఉంటే మన గురువుగారు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారే ఇంత ప్రపంచానికి మహాగురువు. మరి వారి గురుగారి గురించి తెలియాలి కదా అందరికీ, వారు ఎంత మహానుభావులో అని ఒక ఇన్నర్ వాయిస్ వినిపించింది. అయితే నువ్వే రాయొచ్చు కదా పుస్తకం అని వచ్చింది. అమ్మో, ఇంత మహాగురువు ఆయన గురించి నాకేం తెలుసు, నేనేం రాయలేను అనుకుంటే వెంటనే బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు విశ్వ కళ్యాణం కోసం ఒక సంకల్పం చేసుకుంటే ఆ సంకల్పం నెరవేరుతుంది అని వెంటనే ఇన్నర్ వాయిస్ వినిపించింది. అయితే అలాగే గురువుగారు మీరేం చెప్తే అది చేస్తాను, మీరు అందిస్తే ఈ శరీరం ద్వారా నేనేం రాయలేను, నాకు అంత శక్తి లేదు, మీరు అందిస్తే గురువుగారు మీరు కలిసి ఖచ్చితంగా నేను ఒక పనిముట్టును అవుతానని చెప్పాను. అలాగే అని ధ్యానంలోంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజులకు రోజు 5 గంటలు ధ్యానం చేయి అని చెప్పారు గురువుగారు. తర్వాత కొన్ని రోజులకు తర్వాత మళ్ళీ పూర్ణిమ మేడం కనెక్ట్ చేయడం జరిగింది. ధ్యానంలో ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ప్రశ్నలు తీసుకొని మేడం జవాబులు ఇచ్చారు. అలా ఆ పుస్తకం తయారైంది.
నా పేరు పూర్ణిమ అండి, మాది విజయవాడ. శ్రీ శ్రీ సదానంద మహారాజ్ గారికి, మన గురువు గారైనటువంటి డాక్టర్ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, మన గురుమాత అయినటువంటి స్వర్ణమాల పత్రి అమ్మకి శతకోటి వందనాలు. ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హైదరాబాద్ ట్రస్టీ మెంబర్ వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి పిరమిడ్ మాస్టర్కి, ప్రతి ధ్యానికి కూడా thanks చెప్పుకుంటున్నాను. నేను ధ్యాన పరిచయం అయ్యింది కరెక్ట్గా కోవిడ్కి 40 రోజుల ముందు. నాకు మెడిటేషన్ చేసిన రెండో రోజు నుంచి పత్రి సార్ కనిపించడం మొదలుపెట్టారు. ప్రతిరోజు మాట్లాడడం మొదలుపెట్టారు. నాకు అంతకుముందు నాకు ధ్యానం అంటే ఏంటో తెలియదు, కానీ నేను అనుకున్నాను ఎప్పుడు కూడా ఫోటోలో ఉన్న వాళ్ళే భగవంతులు అనుకునేదాన్ని, మానవ రూపంలో ఉండేవాళ్ళు కాదు అనుకునేదాన్ని. కానీ వాళ్ళు ఎందుకు కనిపిస్తున్నారు, వాళ్ళు మానవ రూపంలో ఉన్నారు అనుకున్నాను. 20 రోజుల తర్వాత నుంచి మెడిటేషన్ విపరీతంగా చేయడం మొదలుపెట్టిన తర్వాత మన గురుమాత అయినటువంటి స్వర్ణమాల పత్రి అమ్మ కనిపించడం మొదలుపెట్టారు. వీళ్ళిద్దరూ అసలు ఎవరు నాకు కనిపిస్తున్నారు ఏంటి అని చెప్పి, వాళ్ళ గురువుగారు ఎవరు అని చెప్పి అడిగితే సదానంద స్వామి అని చెప్పారు. కానీ నేను ఆయన ఎప్పుడూ చూడలేదు. తర్వాత ఎప్పుడైతే నాలో ఆ క్వశ్చన్ వచ్చిందో నెక్స్ట్ డే సదానంద స్వామి కనిపించడం మొదలుపెట్టారు. కనిపించి నువ్వు రా నా దగ్గరికి అని చెప్పారు. ఎవరు ఈయన అని చెప్పి నేను గూగుల్లో సెర్చ్ చేసుకుంటే సదానంద స్వామి ఎవరు, గురువుగారు మన సుభాష్ పత్రి గారి గురువుగారు ఎవరు అని చెప్పి చెక్ చేస్తే మన సదానంద స్వామి కనిపించిన ఆయనే అని చెప్పి నిర్ణయించుకున్నాను. ఆ తర్వాత కోవిడ్లోనే నేను మా వారిని అడిగితే వెళ్దామా అని అడిగితే, ఇంత కోవిడ్లో బాబుని తీసుకొని ఎలా వెళ్తావు అని అడిగితే, ఆ రోజున నెక్స్ట్ డే వచ్చి సదానంద స్వామి వచ్చి చాలా డల్గా ఉన్నారు. ఏంటి స్వామి ఇలా ఉన్నారు అంటే, నువ్వు రావట్లేదు కదా అని చెప్తే, మరి రమ్మని చెప్పారు కదా మీరే, మరీ తీసుకురా, మళ్ళీ మమ్మల్ని తీసుకురావాల్సిన బాధ్యత, ఒప్పించాల్సిన బాధ్యత కూడా మీదే కదా అన్నాను. సరే అలాగైతే చూడు అన్నారు. నెక్స్ట్ డే మా వారు వెళ్దామా, ఎక్కడికో ప్రోగ్రామ్ చేసావు కదా అని అడిగారు. అప్పటి నుంచి సదానంద స్వామితో కనెక్షన్ మొదలయ్యింది. అక్కడికి వెళ్ళాను. ఒక పిరమిడ్ మాస్టర్ ద్వారా ఈ ప్రభాకర్ రెడ్డి సార్ వాళ్ళ ఫ్యామిలీ కలవడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు ఆ రోజు బుక్ రాయడం అని చెప్పారు, గురువుగారు అని చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వేసుకోవాల్సింది ఒకటే ఒక క్వశ్చన్ ఏంటంటే, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ, స్వర్ణమాల పత్రి ఎవరు, నాకు కనిపిస్తున్నారు ఎందుకు, మీరు వాళ్ళ గురువు గారు కదా, మీరు నాకు కనిపించి రమ్మని చెప్పారు అని అడగటానికి వెళ్ళాను. ఆ రోజు రాత్రి ధ్యానంలో కూర్చున్నా. కాకపోతే అప్పటికే వీళ్ళు మంచి ధ్యానంలో ఉన్నారు. వాళ్ళని ఎవరిని క్వశ్చన్ వేసినా నన్ను తిట్టుకుంటారో లేదంటే పిచ్చి ప్రశ్న అంటారో అని చెప్పి నేను వాళ్ళని వేయకుండా డైరెక్ట్గా వాళ్ళ గురువు గారిని అడుగుదామని వెళ్తే అక్కడ సదానంద స్వామి కనిపించి ఆ రోజు పక్కనే కూర్చున్నారు. లైటింగ్ వచ్చింది, పక్కనే కూర్చున్నారు, భుజం మీద చెయ్యి వేశారు. నువ్వు వెళుతున్న మార్గం కరెక్టే, వాళ్ళు సాక్షాత్తు మానవ రూపంలో ఉన్న భగవత్ స్వరూపులు, రాముడు సీత లాంటి వాళ్ళు అని చెప్పారు. ఆ రోజు నుంచి నాకు ఏ గుడి లేదు, ఏం లేదు, గురువు గురుమాత తల్లి తండ్రి దేవుడు అంటే నాకు సదానంద స్వామి, సుభాష్ పత్రిజీ, స్వర్ణమాల పత్రి మేడమే, ఇంకెవరూ లేరు. ఇదే చెప్పదలుచుకున్నాను.
గురు మహారాజ్ పరమగురు సదానంద యోగి బ్రహ్మర్షి పత్రిజీని అత్యున్నతంగా అద్భుతంగా తీర్చిదిద్దిన వారు. వారు ఎవరికి ఏది కావాలంటే ఇచ్చారు. బ్రహ్మజ్ఞాని అయినటువంటి పత్రిజీకి తమ దగ్గర ఉన్నటువంటి జ్ఞానమంతా కూడా ధారపోసి మరి వెళ్ళారు. మరి ఆ యొక్క విశ్వరూపం, పత్రిజీ విశ్వరూపాన్ని నిన్న రాత్రి రామేశ్వరరావు గారి రూపంలో మనం చూశాం. ఇంత గొప్ప వ్యక్తి, శక్తి, గురువు మరెవరు ఉండరు పత్రిజీ. అటువంటి పత్రిజీకి గురువైన సదానంద స్వామి వారి పుస్తకం ఈరోజు దత్త పౌర్ణమి రోజు రిలీజ్ కావడం ఈ పరమాద్భుతమైన వేళ ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. సదానంద స్వామి గురించి చాలామందికి తెలియకపోవచ్చు. కర్నూలు జిల్లా బనగానపల్లి వద్ద యాగంటి క్షేత్రానికి సమీపంలో సదానంద యోగి యొక్క మహాసమాధి ఉంది. అటువైపు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా సదానంద స్వామి యొక్క మహాసమాధిని దర్శించండి. అదే ఊళ్ళో చౌడేశ్వరి దేవుడు విశ్వవిఖ్యాతమైనటువంటి ఆలయం ఉంది, అది దర్శించండి. యాగంటి క్షేత్రాన్ని దర్శించండి. ఈరోజు పరమ పవిత్రమైన రోజు. ఈ రోజును మనం సర్వదా సర్వదా గుర్తుంచుకుందాం. ఎందుకంటే దత్త పౌర్ణమి రోజు ఈ పుస్తకం రిలీజ్ అయింది. Thank you.
Sir, ఈ పుస్తకానికి కరెక్షన్స్కు స్వర్ణలత మేడం, రామాచారి సారు, ఇంకా ఆర్థికంగా సాయం చేసిన నిర్మలా మేడం, మాలతి మేడం, ఇలా ఎందరో హాస్టల్ మాస్టర్స్. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ద్వారకానాథ్ సార్.
కొన్ని కొత్త విషయాలు కూడా మాకు తెలియని విషయాలు జోడించి సార్ మమ్మల్ని సదా వెన్నంటి సదా సదా ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకోవాలో ద్వారకానాథ్ సార్కి ఒకసారికి చాలా వేల వేల thank you sir. మీరు ఈరోజు ఇక్కడ లేకపోయినా thank you, thank you.
Dwarakanath sir కూడా చాలా గ్రేట్ మాస్టర్ అండి. నేను ఆయన్ని కలుసుకున్న తర్వాత తెలిసింది, మనం ఒక గురువుని పట్టుకొని వెళ్తే, ఒక గురు ఫ్యామిలీని కానీ గురువుని పట్టుకొని వెళ్తే మన శ్వాసే గురువు అని పట్టుకోకుండా మన శ్వాసే గురువుతో పాటు మన గురువు గారిని కూడా పట్టుకొని వెళ్తే ఇలాంటి మాస్టర్స్ కనెక్ట్ అయ్యి మనం మంచి జ్ఞానం తీసుకుంటూ మన పని మనం చేసుకుంటూ ఒకరిని ఇబ్బంది పెట్టకుండా మనం ఇబ్బంది పడకుండా స్పిరిచువల్గా ఎలా ఎదగాలి అనేది నేను ద్వారకానాథ్ సార్ నుంచి నేర్చుకున్నాను. ద్వారకానాథ్ సార్ ఈరోజు మిస్ అయ్యారు, బిజీగా ఉండి. ఆయన ఎక్కడ ఉన్నా ఆయనకి thanks చెప్పుకుంటున్నాను సార్. మీరు చూస్తారు అనుకుంటున్నాను. Thank you, thank you, thank you sir.
ఒకసారి చప్పట్లు కొడదామా మాస్టర్స్కి? Thank you very much. అందరూ ఈ పుస్తకం చదవాలి, తీసుకోండి. Thank you very much. అన్ని స్టాల్స్లో ఉన్నాయి సదానంద యోగి గారి మెసేజెస్, మాస్టర్స్ రాసిన మెసేజెస్, వారి ద్వారా మనకి మెసేజెస్ వచ్చాయి. సో అందరూ చదవాలి. Thank you very much.
बुद्धं शरणं गच्छामि। बुद्धं शरणं गच्छामि। ధర్మం శరణం గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి.